అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఎనిమిదో అడుగు 18వ భాగంలోకి వెళ్దాం. మరి 18వ భాగంలోకి వెళ్దామా? న్యాయదేవత కూడా ఇలాంటి వాళ్లను నేరుగా చూడలేక కళ్లకు గంతలు కట్టుకుని ఏమీ చూడనట్టుగా ఉంటుంది. ఎందుకంటే కోర్టుకు వచ్చినంత మాత్రాన ఇలాంటి వాళ్లను ఉత్తమ పౌరులుగా, దేశభక్తులుగా, యోధులుగా మార్చలేరు. సోమరిపోతుల్ని, పని దొంగల్ని, తాగుబోతుల్ని చైతన్యవంతుల్ని చేయలేరు. బలవంతంగా ఒక చోట కూర్చోబెట్టి సామాజిక బాధ్యతలను, సిద్ధాంతాలను, ఆదర్శాలను, నైతికతను, వ్యక్తిత్వాన్ని నేర్పలేరు. కనీసం ఆత్మతృప్తి అంటే ఇలా ఉంటుంది, ఇలాంటి పనుల వల్లనే లభిస్తుంది అని కూడా చెప్పలేరు. అందుకే న్యాయదేవత అలా పరోక్షంగా చూస్తూ నిశ్శబ్దంగా ఉంటుంది. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ, నీకు తప్పకుండా జైలు శిక్ష పడుతుంది హేమేంద్ర, నువ్వు దీన్ని తప్పించుకోలేవు అన్నాడు అడ్వకేట్. వెంటనే హేమేంద్ర ఒక కవర్ అడ్వకేట్ చేతిలో పెట్టి రిక్వెస్ట్గా చూస్తూ, మీరు ఎలాగైనా నన్ను ఇందులోంచి బయటకు తీసుకురండి ప్లీజ్ అన్నాడు. ఆయనకు తన కొడుకు ఇంజనీరింగ్ చదివేందుకు అయ్యే ఖర్చు గుర్తొచ్చి వెంటనే ఆ కవర్ తీసుకుని, నేను చేయగలిగింది చేస్తాను హేమేంద్ర, తర్వాత నీ అదృష్టం అన్నారు. హేమేంద్ర కూడా తన సర్వీస్లో ఆ అడ్వకేట్ లాంటి వ్యక్తుల్ని చాలామంది చూసుండటం వలన నమ్మకం కుదరలేదు. మనిషి ఎప్పుడు దొంగే అయినా నమ్మాలి, అదే లేకుంటే మనిషి జీవితం మొదటి మెట్టు దగ్గరే ఆగిపోతుంది. కానీ మీరు ఏ కేసు టేకప్ చేసినా ఓడిపోరని బయట టాక్ సార్. ఆ నోట ఈ నోట మీ పేరు ఒక రేంజ్లో వినిపిస్తోంది. ఇక ముందు నా పరిధిలో వచ్చే కేసులన్నింటినీ మీకే రికమెండ్ చేస్తాను అంటూ హేమేంద్ర తను ఆయనకిచ్చిన డబ్బు కన్నా బలమైన ఆశను ఆయన వైపు సంధించి సెలవు తీసుకున్నాడు. ఇక ఎందుకైనా మంచిది, ఒకసారి ఆదిత్యను కలవాలి, ఫోన్లో మాట్లాడే విషయం కాదిది అన్నట్టు నేరుగా ఆదిత్య ఇంటికి వెళ్ళాడు హేమేంద్ర. కారు దిగి లోపలికొస్తున్న హేమేంద్రను ప్రేమగా ఆహ్వానించాడు ఆదిత్య. చాలా కాలం తర్వాత కలిసినట్టుగా ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. కొద్ది నిమిషాలు గడిచాక హేమేంద్రను అక్కడే కూర్చోమని చేతన దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు ఆదిత్య. అతని సంగతి నీకు తెలియదన్నయ్య, ఇది ఒక్కటే కాదు, అతని గురించి బయట నేను చాలా విన్నాను. అతను ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా అతను సప్లై చేసే మందుల వల్ల ప్రాణాలు పోయే అవకాశాలున్నాయి. అతను గతంలో డాక్టర్కి ఇచ్చే శాంపిల్స్ని ఎక్కువ రేటుకు అమ్ముకుని రోగుల్ని ఇబ్బంది పెట్టేవాడు. అదేవిధంగా అతను ఈ మెడికల్ ఫీల్డ్లో ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో అన్నిటినీ యూటిలైజ్ చేసుకున్నాడు అంది చేతన.
కానీ చేతన, అతను మనకు తెలిసినవాడు, నన్ను నీతో మాట్లాడమని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాడు. పైగా మన సిరి భర్త, తప్పులు చేయని వాళ్ళుండరు కదా అన్నాడు ఆదిత్య. అలా అని వదిలేయటానికి ఇవి చిన్న తప్పులా అన్నయ్య? సిరి కూడా నాకు కాల్ చేసింది. తనతో ఒకటే చెప్పాను, రేపు నీ కొడుక్కైనా మందులు వాడచ్చు అని. తనిక మాట్లాడలేదు. ఒక ఫ్యాక్టరీలో వచ్చే విషవాయువుల్ని బయట వ్యక్తులే కాదా, చుట్టుపక్కల ఉన్న తన కుటుంబ సభ్యులు కూడా పీలుస్తారు. ఈ మందుల వ్యవహారం కూడా అంతే. అతను మారాలి, డబ్బు దాహాన్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది చిన్న విషయమే కదా అని ఆలోచిస్తే వదిలేస్తే అతనిలో నిర్లక్ష్యం పెరుగుతుంది, పర్యవేక్షణ తగ్గిపోతుంది, రోగాలు ముదిరి ప్రాణాలు పోతాయి అంది. ఆమె ఏమాత్రం రాజీ పట్టం లేదు. నిజమే, సుడిగాలిలా పర్యటించి కలుపు మొక్కల్ని ఏరి పారేయటమే నా పనన్నట్టుగా ఒక యజ్ఞంలా తన వృత్తికి న్యాయం చేస్తున్న చేతనతో ఇలాంటి విషయాలపై అవగాహన లేకుండా ఒక్క మాట మాట్లాడినా తన గౌరవం పోతుందని అక్కడి నుంచి లేచి వెళ్ళి హేమేంద్ర దగ్గర కూర్చున్నాడు ఆదిత్య. అప్పటికే ఈశ్వర్ వచ్చి హేమేంద్ర పక్కన కూర్చుని ఉండటం చూసి విష్ చేశాడు ఆదిత్య. వాళ్ళు ముగ్గురూ కలిసి మాట్లాడుకుంటూ ఉండగా ఎదురింట్లో ఉన్న రిటైర్డ్ జడ్జి గారు చేతికర్రను ఊతగా చేసుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి వాళ్ళకి ఎదురుగా కూర్చున్నారు. ఆయన పసుపు రంగులో బాగా పండి వడలిన మామిడి పండులా ఉన్నాడు. బాగున్నావా హేమేంద్ర? చాలా రోజులైందయ్యా నిన్ను చూసి. బయట నీ కారు చూసి పిల్లలు చెప్పారు నువ్వు వచ్చావని అన్నాడు. ఆయన చేతిలో ఒక పేపర్ ఉంది. దాన్ని చాలా జాగ్రత్తగా పట్టుకుని ఉన్నాడు ఆయన. హేమేంద్ర ఆయన అభిమానానికి ఆనందిస్తూ, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు అన్నారు. ఎలా అంటే ఏం చెప్పను హేమేంద్ర, వయసు ప్రభావంతో శరీరం ఏమాత్రం సహకరించడం లేదు. దానికి తోడు బీపీ ఉంది, షుగర్ వచ్చింది. నువ్వు ఈ మధ్యన మందులు తయారు చేస్తున్నావని విన్నాను. నాలో ఉండే ఈ రెండు జబ్బులకి ప్రత్యేకంగా 2 ట్యాబ్లెట్లు తయారు చేయించవరాదు. అది కనుక చేశావంటే నా సర్వీస్లో నేను సంపాదించింది మొత్తం నీకే ఇస్తాను. ఎందుకంటే నా పిల్లలకి నా డబ్బులతో నా జబ్బులతో అవసరం లేదు. అమెరికాలో ఉన్నారు. నాకెందుకో ఈ మధ్యన వస్తున్న మందుల్ని నమ్మబుద్ధి కావటం లేదు. ఇదిగో ఈ పేపర్ న్యూస్ చూడు. ఇది చూసినప్పటి నుంచి బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలంటేనే భయపడుతున్నాను. ఆ రోజుల్లో ఎలా సంపాదించాలని ఆరాటపడేవాడిని, ఇప్పుడేమో ఎలా తిరగాలి, తిరగాలంటే ఏం మందులు వాడాలని ఆలోచిస్తున్నాను అంటూ తన చేతిలో ఉన్న పేపర్ కటింగ్ని హేమేంద్ర చేతికిచ్చాడు చదవమని. చూడండి సార్, ఎక్కడో ఒక సంఘటన జరిగి అది పేపర్లో వచ్చినంత మాత్రాన ప్రతి చోట అలాంటి మందులే ఉంటాయని అపోహపడకండి. ఇలాంటివి చదివి మీరు బీపీ ట్యాబ్లెట్లు వేసుకోవటం మానేస్తే మీకే లాస్ అన్నాడు హేమేంద్ర.
మరి ఇలాంటి న్యూస్ చూస్తుంటే ఎవరికైనా భయం కాదా? ఆ మందులు మన బాడీలోకి వెళ్ళి ఏం చేస్తాయో, ఎలా మారతాయో అని దడగా ఉండదా అన్నారాయన ఈశ్వర్ వైపు చూస్తూ భయపడుతూ. ఈశ్వర్కి ఆయన భయం అర్థమై, ఇక్కడ దొరికే మందులన్నీ మన దేశపు స్టాండర్డ్స్ని అనుసరించే తయారవుతాయి సార్. ముఖ్యంగా మనకు కావాల్సింది మనం వేసుకున్న ట్యాబ్లెట్ జీర్ణాశయంలో కరిగి రక్తంలోకి అతి త్వరగా చేరటం. ప్రస్తుతం మన మార్కెట్లో దొరికే అన్ని మందులు కూడా ఈ ప్రమాణాలకు లోనయ్యే ఉంటాయి. కానీ మందులపై పత్రికల్లో వచ్చే ఇలాంటి వక్రభాష్యాలను చదివి అంతవరకు వాడుతున్న మందులను వేసుకోవటం ఆపి వాళ్ళలో ఉండే దీర్ఘవ్యాధుల్ని ఇంకా ముదిరిపోయేలా చేసుకుంటున్నారు. అందుకు మీరే సాక్షి. బ్యాడ్ లక్ ఏమిటంటే ఈరోజు ఒక పేపరు చెత్త మందులను రాస్తే రేపు ఇంకో పేపరు నాసిరకం మందులను రాసి మందుల మీద నమ్మకం పోయేలా చేస్తున్నాయి అన్నాడు. వెంటనే ఆదిత్య, నువ్వు చెప్పేదంతా నిజమేనా ఈశ్వర్ అన్నాడు ఆశ్చర్యపోతూ. నిజం సార్, ఇంకో విషయం కూడా ఉంది. అదేమిటంటే మందుల షాపుల వాళ్ళు ఎక్స్పైరీ మందులు అమ్ముతారని అనుకుంటారు, కానీ అలా జరగదు. ఎందుకంటే వాటిని కంపెనీ వాళ్ళకి ఇస్తే తిరిగి అంతే ఫ్రెష్ స్టాక్ని కంపెనీ వాళ్ళు ఇస్తారు అన్నాడు ఈశ్వర్. తెలియని విషయాన్ని వింటున్నట్టుగా ఆసక్తిగా చూస్తున్నారు. అంతేగా సార్, ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయిన మందులు కూడా ఒక్కోసారి డ్రగ్ ఇన్స్పెక్టర్ వచ్చి చూస్తే కళ్ళ ముందే వాటిని పగలగొట్టి వెళ్తారు. దీన్ని బట్టి మందుల షాపు వాళ్ళు ఎలాంటి అవకతవకలకు పాల్పడే అవకాశం లేదు. కానీ సార్, బిజినెస్ అన్న తర్వాత కొన్ని చోట్ల ఎత్తులుంటాయి, పై ఎత్తులుంటాయి. అన్ని చోట్ల కాకపోయినా ఎక్కడో ఒక చోట చిన్న చిన్న మిస్టేక్స్ జరగకుండా ఉండవు అన్నాడు ఈశ్వర్. ఈశ్వర్ ఇంకా మందుల కంపెనీల గురించి, మార్కెటింగ్ గురించి మాట్లాడుతుంటే అసలు విషయం బోధపడి అర్జెంటుగా బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలని ఇంటికి వెళ్ళారు రిటైర్డ్ జడ్జి గారు. ఇక భువనేష్కి స్నేహిత గుర్తొస్తోంది. ఎంత తల విదిలించినా కంప్యూటర్ ముందు ఏకాగ్రతతో కూర్చోలేకపోతున్నాడు. తను అనుకున్న రీతిలో వర్క్ చేయలేకపోతున్నాడు. రావాల్సిన లక్షల సంపాదనను వదులుకుంటున్నాడు. ఇప్పుడు అతనికి సంపాదన కన్నా స్నేహిత ఎక్కువగా అనిపిస్తోంది. నిజంగానే స్నేహిత తప్పు చేసి ఉండదు. అందుకే ఆ రోజు తన మాటలు గుచ్చుకొని ఉంటాయి. ఏ స్త్రీకైనా ఆత్మాభిమానం ఉంటుంది, స్నేహిత కూడా అంతే కదా. అసలు తప్పంతా హాస్పిటల్లోనే జరిగి ఉండాలి. వెళ్ళి డాక్టర్ని కలవాలి. ఏ లాభాన్ని ఆశించి తను ఇలా చేసిందో నిలదీయాలని మనసులో అనుకుంటూ తన కారును హాస్పిటల్ వైపు పోనిచ్చాడు భువనేష్. డాక్టర్ గారు బిజీగా ఉన్నారు. ఓపీ నడుస్తోంది. అపాయింట్మెంట్ తీసుకుని అక్కడే కూర్చున్నాడు భువనేష్. ఒకవేళ ఆరోహ్ తన శమన్కి పుట్టలేదని డాక్టర్ చెప్తే అప్పుడు తను ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. ఆరోహ్ని ఎక్కడైనా వదిలి పోషణకు చదువుకి సరిపడినంత డబ్బును తానే దానం చేస్తే సరిపోతుంది. స్నేహితను మాత్రం దూరం చేసుకోకూడదు. స్నేహిత ఎండిపోయిన బావి కాదు, సరోవరం. ఒకవేళ స్నేహిత ఆరోహుని వదులుకోను అంటే అనదు. ఎందుకంటే ఏ స్త్రీకైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడతారు, కానీ భర్త ఒక్కడే ఉంటారు.
తన కోసం ఆరోహ్ని తప్పకుండా వదులుకుంటుంది. తనతో మళ్ళీ పిల్లల్ని కంటుంది. ఆ తృప్తే వేరు. ఇది నాది అనుకుంటేనే ఆ సంతోషం సముద్రంలా పొంగుతుంది. లేకుంటే ఏముంది? ఎడారిలో పొడి ఇసుక సుడిగాలికి సుడులు తిరిగినట్టుగా అంతా శూన్యం, అంతా దైన్యం. డాక్టర్ గారు పిలుస్తున్నట్టు నర్సు వచ్చి చెప్పగానే లోపలికి వెళ్ళాడు భువనేష్. నమస్తే చెప్పి డాక్టర్కి ఎదురుగా కూర్చున్నాడు. ఎలాంటి తడబాటు లేకుండా జరిగింది చెప్పి ఎలా జరిగిందో చెప్పమన్నాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత భువనేష్ వచ్చి ఇలా అడుగుతాడని ఆ డాక్టర్ ముందు ఊహించలేదు. ఒక్క క్షణం నమ్మలేనట్టుగా కూడా చూసింది. ఆ తర్వాత భువనేష్ వైపు చూసి తను చెప్పేది అతను ఎలా రిసీవ్ చేసుకున్నా పర్వాలేదని చెప్పటం తన బాధ్యత అన్నట్టుగా కాస్త కదిలింది. చూడండి, స్నేహిత ఎక్కువ శాతం మీ గురించి ఆలోచించింది. అంటే 80% మీ గురించి ఆలోచించి 20% మాత్రమే తన గురించి ఆలోచించుకుంది. దీన్ని మీరు ఇంత పెద్ద ఇష్యూ చేయటం నాకే కాదు ఎవరికీ నచ్చదు అంది. తన గురించి స్నేహిత ఆలోచించడం ఏమిటి? తనే స్నేహిత గురించి ఆలోచించాలి కానీ అని మనసులో అనుకుంటూ అసహనంగా చూస్తూ విషయం ఏమిటో చెప్పండి మేడం అన్నాడు భువనేష్ కాస్త కటువుగా. మీలో శుక్రకణాలు లేవు, అలా షాకింగ్గా చూడకండి, మా రిపోర్ట్లో తేలిన విషయం అది. అది విని స్నేహిత మీ గురించి ఎక్కువగా ఆలోచించింది. ఈ విషయం మీతో చెప్పొద్దని, చెబితే మీరు బ్రతకరని నన్ను రిక్వెస్ట్ చేసింది. లోకం కోసమైనా మీకు వారసుణ్ణిచ్చి మిమ్మల్ని మగవాణ్ణి చేయాలని మా స్టోరేజ్ బ్యాంకులో ఉన్న సెమెన్ని మా ద్వారా యూజ్ చేసుకుంది. ఆ డోనర్ ఎవరో కూడా మాకు తెలియదు. ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. అంతేగాని ఆమె ఎవరితోనూ శారీరక సంబంధం పెట్టుకోలేదు, తప్పు చేయలేదు అంది. ప్రకృతి గర్జించినట్టుగా ఉలిక్కిపడ్డాడు భువనేష్. తను వింటున్నది నిజమా అన్నట్టు చూస్తున్నాడు. తనకి ఇక పిల్లలు పుట్టరన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇప్పుడు తనేమిటి, తనేం చేయాలి అన్న ఆలోచనలో పడ్డాడు. బయట పేషెంట్లు వెయిట్ చేస్తున్నారన్న ఫీలింగ్ని డాక్టర్ గారి మొహంలో చూసి వెంటనే లేచి వెళ్ళి కారులో కూర్చున్నాడు. అలా ఎంతసేపు కూర్చున్నాడో అతనికి తెలియదు. మనసంతా అంతర్మదనంతో అతలాకుతలం అయిపోతోంది. స్నేహిత చేసిన దాంట్లో తప్పే ఉంది. తనని మగాణ్ణి చేసింది. ప్రపంచంలో ఏ మగాడైనా తండ్రి అయితేనే కదా మగవాడు అనిపించుకునేది. స్త్రీ కూడా తల్లి అయితేనే కదా కర్ణ కఠోరమైన గొడ్రాలు అన్న పదం నుంచి దూరం అయ్యేది. అయినా స్నేహితులకు పంపిన శుక్రకణాలు ఎవరివో కూడా తెలియనప్పుడు ఇబ్బందే ఉంది. బీజం ఎవరిదైనా పెరిగేది తన దగ్గరే కదా. అటువంటప్పుడు ఆరోహ్ని నా బిడ్డగా అంగీకరిస్తే తప్పేమిటి? సమాజం అంగీకరించినా అంగీకరించకపోయినా తనొక్కడు అంగీకరిస్తే ఆరోహ్ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా తన బిడ్డైపోతాడు. తను వృద్ధుడయ్యాక తన భారాన్ని మోసేది ఆరోహ్.
తోడుగా ఉండేది కూడా ఆరోహే. ఆరోహ్ తన పోలికల్లో లేడని ఇప్పుడు అనుకుంటున్న అన్నయ్యలు, వదినలు, అమ్మ నాన్నలు ఏ విషయంలో కూడా తన వెంట రారు. ఈ సమస్యను కూడా కొంతకాలానికి మర్చిపోతారు. ఈ అనుమానాలు, ఈ అవమానాలు అండగా రావు. వచ్చేది ఒక్క ఆరోహే. ఎవరికైనా తనకేం కావాలో తెలిస్తే చాలంటారు. ఇప్పుడు తనకు కావాల్సింది ఆరోహ్. ఎవరిలోనైనా మొదటి ఆలోచన ఆవేశంతో, రెండో ఆలోచన ఆవేదంతో, మూడో ఆలోచన విచక్షణతో, నాలుగో ఆలోచన పరిపూర్ణతతో ఉంటుందంటారు. ప్రపంచంలో ఉండే దిక్కులు నాలుగు. మనిషి చనిపోతే మొయ్యాల్సింది నలుగురు. అలాగే ఆరోహ్ విషయాన్ని ఒకటికి 4 సార్లు ఆలోచించాడు భువనేష్. ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇక ఆ రోజు స్నేహిత ఆరోహం తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయి నేరుగా కాత్యాయని దగ్గరికి వెళ్ళింది. విషయం చెప్పింది. కాత్యాయని బాధపడుతూ, గోమతి ఎప్పుడు ఫోన్ చేసినా నీ గురించే బాధపడుతూనే మాట్లాడుతుంది స్నేహ అంది. స్నేహిత మాట్లాడలేదు. ఆరోహ్కి కాత్యాయని ఇచ్చిన పాలు తాపుకుంటూ బిస్కెట్స్ తినిపించుకుంటూ నార్మల్గా వింటోంది. కాత్యాయని స్నేహిత భుజంపై చేయి వేసి నిమురుతూ, స్నేహ, నా జీవితం ఇలా అయింది అని నువ్వు మీ పెద్దవాళ్ల మీద కోపం తెచ్చుకోకు. ఎవరైనా పిల్లల్ని కనగలరే కానీ వాళ్ళ రాతల్ని కనలేరు, విధిని తప్పించలేరు. వేచి చూడటం మన ధర్మం. నువ్వు ప్రస్తుతం నా దగ్గరుండు, మా మేనేజ్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకుంటాను. ఈ లోపల నీకేదో ఒక పని దొరికేలా చూస్తాను, నాకు తెలిసిన వాళ్ళతో చెప్తానంటూ ధైర్యం చెప్పింది, ఆశ్రయం ఇచ్చింది. విషయం తెలిసి స్నేహిత తల్లిదండ్రులు, బామ్మ హైదరాబాద్ వచ్చారు. సహజంగా ఇలాంటి సందర్భాల్లో ఏ తల్లిదండ్రులైనా కూతుర్ని పరుషంగా మాట్లాడి నిందిస్తారు, చిన్న చూపు చూస్తారు. చావో బ్రతుకో అత్తగారింట్లోనే చూసుకోవాలి కానీ ఇలా రోడ్డును పట్టం ఏమిటి అంటారు. ఇంకా చెప్పాలంటే నీ కుటుంబ సభ్యులు నిన్ను అర్థం చేసుకోకపోతే మాకేంటి, మా పరువు మాకు ముఖ్యం, మా పరువు తీసావు కదే అంటారు. చిన్నపాటి సాయం కూడా చేయరు. ఒక బలహీనునిపై బలవంతుడు విరుచుకుపడ్డట్టుగా తిట్టి కొట్టి నానా రభసా చేస్తారు. కానీ వీళ్ళు అలా చేయలేదు. మాటల ద్వారా ఆమె పడిన కష్టాలన్నీ విన్నారు. స్నేహిత అమ్మా నాన్న అక్కడ లేకపోవటం చూసి మనవరాల దగ్గర కూర్చుని, స్నేహిత, నువ్వు ఈ వయసులో మనిషికి ఉండాల్సిన కోరికలకు అతీతంగా కేవలం ఆరోహ కోసం బయటికి రావటం నాకెందుకో నచ్చటం లేదు. ఇలా వచ్చే ముందు నువ్వు కాస్త ఆలోచించాల్సింది అంది గోమతమ్మ బాధపడుతూ. కేవలం ఆరోహి కాదు బామ్మ, ఆరోహి నా జీవితం. నువ్వన్నట్టు కోరికలనేవి రంపంలా పరపరా కోసి మనిషిని బాధ పెడుతూ మనసును చీలుస్తాయి. కానీ నాలో అలాంటి రంపపు కోరికలు లేవు. ఒకవేళ ఉన్నా వాటిని నేను జయిస్తాను. కడుపు తీపిని మించిన తీపి ఉంటుందా? అయినా నా మనసును అర్థం చేసుకోలేని వాళ్ళ దగ్గర ఉండి నేను ఎంత బాధపడినా సర్దుకుపోయినా ప్రయోజనం ఏమిటి చెప్పు?
ఇతరులు నా మీద జాలి పడినా పర్వాలేదు, నా మీద నేను జాలి పడే విధంగా ఉండకూడదు అనుకున్నాను. అసలు కోరిక ఎప్పుడు కలుగుతుందో తెలుసా బామ్మ? మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు, మనసుకు నచ్చినప్పుడు, ఇది లేకుండా ఇంత వెలితిని నేను భరించలేను అని అనుకున్నప్పుడు. అంతేకాదు, ఒక కోరిక తీరితేనే ఇంకో కోరిక పుట్టేది. అదేదీ లేనప్పుడు, అది పులుపు ఇది తీపి అని తెలియనప్పుడు కూర వాసన తెలియని గరిటెలాగే ఉంటుంది. ఎందుకు బాధపడతావు, ఊరుకో బామ్మ అంటూ బామ్మను దగ్గరకు తీసుకుని ఓదార్చింది స్నేహిత. స్నేహితను చిన్నప్పటి నుంచి ఆత్మీయంగా పెంచడం వల్ల గోమతమ్మకు కన్నీళ్ళు ఆగటం లేదు. స్నేహిత అమ్మా నాన్న అప్పటి వరకు బయట నిలబడి ఏం మాట్లాడుకున్నారో ఏమో కూతురు దగ్గరకు వచ్చి కూర్చుంటూ, స్నేహిత, కొద్ది రోజులు ఆరోహిని మేం తీసుకెళ్తాం, నువ్వు ఈ లోపల ఏదైనా పని వెతుక్కో, ఆ పనిలో పడితే నీకు కాస్త ప్రశాంతత వస్తుంది. కాత్యాయని బామ్మతోడెప్పుడూ ఉంటుంది నీకు, భయపడకు, అవసరమైతే ఫోన్ చేయి, తమ్ముడు ఇక్కడే ఉన్నాడు కదా, నీకేమాత్రం ఇబ్బందిగా అనిపించినా వాడితో ఒక మాట చెప్పు, ఇక్కడ నీకు ఏం కావాలన్నా వచ్చి ఇచ్చి వెళ్తాడు అన్నారు. వాళ్ళ మాటలు వింటుంటే స్నేహితకు ఒకప్పుడు తనొక కొమ్మని ఒక చేత్తో మాత్రమే పట్టుకుని వేలాడుతూ ఉంటే ఆ కొమ్మ వంగి ఇంకో చేతికి అందినట్టు అనిపించాయి. వీళ్ళు తన వాళ్లే కాబట్టి కదా ఎంతో ఆప్యాయంగా మాట్లాడి తనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్నారు, ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నారు. అలాంటి మానవ సంబంధాలు కావాలి మనిషికి. అవి లేని జన్మ వృధా అని మనసులో అనుకుంటూ కృతజ్ఞతగా చూసి, ఆరోహ్ లేకుండా నేను ఉండలేను. నేను ఒంటరిగా కూర్చుని ఏడ్చినప్పుడు ప్రేమతో నా కన్నీళ్లు తుడిచేది వాడే. తుడిచే వాళ్లే లేనప్పుడు కన్నీళ్లకు కూడా విలువ ఉండదు. వాడే లేకుంటే ఆ గొడ్రాలి బ్రతుకును ఒక్క క్షణం కూడా కొనసాగించగలిగేదాన్ని కాదు. ఎప్పటికైనా నా అనే మనిషి ఆరోహే. వాడు నా ఒడిలో పూసిన పువ్వు. అటువంటి ఆరోహ్కి అమ్మ ప్రేమను దూరం చెయ్యను. ఇప్పుడు నేనే వాడికి బలమైన లిఫ్ట్. ఎక్కిన మెట్లు చాలు, ఇంక నేను ఎక్కగలను అనేంతవరకు వాడి చెయ్యి నా చేతిలోనే ఉండాలి. అందుకే బయటకొచ్చాను. అలా వస్తే ఉండే ఒడిదుడుకులు ఇబ్బందులు నాకు తెలుసు. అయినా వచ్చాను అంటే వాడు నాకెంత ముఖ్యమో అర్థం చేసుకోండి. ఆరోహ్ నాకు ఏ విషయంలో కూడా అవరోధం కాదు. అలా నన్ను నేను సంసిద్ధం చేసుకున్నాను. మన చుట్టూ ఎందరున్నా ఒంటరిగా ఉండొచ్చు. ఎక్స్క్యూజ్ మీ, నా మనసులోంచి 2 నిమిషాలు బయటికి వెళ్ళి రాగలరా? నాకు ఏకాంతం కావాలి అని కూడా అనొచ్చు. కానీ అది మనది అనుకున్న ఆత్మీయమైన స్పర్శకు, ఆత్మీయమైన ఆలోచనకు దూరంగా ఉండటం దుర్భరం అంది స్నేహిత. వాళ్ళు స్నేహిత మాటల్ని సీరియస్గా వింటున్నారు. ఇంకా ఏం చెప్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఆరోహి పుట్టుక గురించి వస్తున్న ప్రచారాలను విని కూడా మీరు కడుపులో పెట్టుకున్నారు. దానికి కారణం నేను మీ బిడ్డనన్న బలమైన ఫీలింగ్. నేను ఆరోహిని సహజ సిద్ధంగా కనలేదు. ఏ అనుభవం అనుభూతి అందకుండా వైద్య పరిజ్ఞానం ద్వారా తల్లినయ్యాను. ఒక విధంగా వాడికి నేను బైపాస్ మదర్ని. అంటే వెళ్ళవలసిన రీతిలో వెళితే గమ్యం రాదని తెలిసి బైపాస్ రోడ్డు మీద వెళ్ళి గమ్యం చేరుకున్నాను. ఇప్పుడు ఆరోహ్ నా గమ్యం. ఒకప్పుడు అనుకునేదాన్ని ఇది అనుభూతితో చేయని పని కాబట్టి అద్దె పనిలాగే ఉంటుందేమో అని, వీడికి నేను తల్లిని కాలేనేమో అని. కానీ ఇప్పుడు నిజంగానే నేను వీడికి తల్లిని, వీడు నా కొడుకు. అందరు తల్లుల్లాగే నేను ఫీల్ అవుతున్నాను. అనుభూతుల్ని చంపుకుని నేను బ్రతకలేను అంది స్నేహిత. ఆమె మాటల్లో ఆవేశం లేదు, ఆవేదన లేదు. ఇది నా జీవితం అని బల్లగుద్ది చెప్పినట్టుగా స్థిరంగా చెప్తోంది. చలించిపోయిన గోమతమ్మ తన కళ్ల ముందే పుట్టి పెరిగినటువంటి తన మనవరాలు ఆకాశంలో సగమై కనిపిస్తోంది. నిజమే, మనిషి జీవితమే అనుభూతుల పుట్ట. దాని నిండా ఉండే అనుభూతులు పాములు కావచ్చు, చలిచీమలు కావచ్చు, అసలు ఏమీ లేకుండా కూడా ఉండొచ్చు. అంతేగాని అనుభూతులనేవి అద్దెకు దొరికే వస్తువులు కావు. అలా దొరికితే ఈ పాటికి అద్దెకో అనుభూతి అంటూ కోట్ల రూపాయల పెట్టుబడులతో వ్యాపార సంస్థలు వెలిసేవి, సాఫ్ట్వేర్ కంపెనీలు పుట్టేవి, వేల కోట్ల ఆదాయాలను గడించేవి. అయినా ఆలోచనలు అత్యుత్తమంగా ఉండాలి. కానీ మనిషిలోని పోలికలు మార్గనిర్దేశాలు అవుతాయా? ఆరోహ్ పోలికల గురించి అన్ని చర్చలు, అన్నన్ని సమావేశాలు అవసరమా? ఏ రకంగా చూసినా స్నేహిత చేసింది తప్పు కాదు. రాజులు రాతి పలకాలపై శాసనాలు రాస్తే భగవంతుడు మానవ హృదయాలపై రాస్తాడు. దాన్ని ఆ భగవంతుడే చదవగలడు. ఆ చాతుర్యం ఆయనకే ఉంది. మనమెంత, మన శక్తి ఎంత అని మనసులో అనుకుంటూ ఇక బయలుదేరదామా అన్నట్టు కోడలి వైపు చూసింది గోమతమ్మ. అంతవరకు కూతురు చెప్పేది వింటూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న స్నేహిత తల్లి విజయలక్ష్మి, అత్తయ్య నేనిక్కడే ఉంటాను, మీరు మీ అబ్బాయి వెళ్ళి మీ కూతుర్ని పలకరించి రారాదు అంది. ఆమెలో ఇంకా ఏదో ఒక ఆశ మిణుకు మిణుకుమంటోంది. నీలవేణి నా పలకరించేది వద్దు, ఈ వేడి మీద అది మమ్మల్ని చూస్తే నన్ను అమ్మని కూడా చూడదు, వాడిని అన్న అని కూడా చూడదు, తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుంది. దాన్ని ఇప్పుడు పట్టి ఉండే భూతం అంత చిన్నదేం కాదు. ఈసారి వచ్చినప్పుడు వెళ్తాంలే, దేనికైనా కాలంతో పాటు వేచి ఉండటం ఉత్తమం అంది గోమతమ్మ. అత్తగారు అలా అనగానే ఆరోహుతో కొద్దిసేపు ఆడుకుని అడిగినవి కొనిచ్చి ఇక వెళ్ళొస్తాం బాబు, జాగ్రత్త స్నేహ అని చెప్పి అత్తగారితో భర్తతో కలిసి వరంగల్ వెళ్ళింది విజయలక్ష్మి. ఎంతైనా తల్లి కదా. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.